హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లోని మిషన్స్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ టిప్ ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అండి. అది ఏంటి అంటే, మనలో చాలామంది స్టిచ్చింగ్ అనేది చేసేటప్పుడు మనకి ఈ సిక్స్ అనే ప్రాబ్లం వస్తుంది కదండి. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఈ యొక్క వైర్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి ఊడిపోవడం వల్ల, అలాగే లూజ్ కనెక్షన్ ఉండేటప్పుడు మనకి ఈ సిక్స్ అనే ప్రాబ్లం అయితే వస్తుంది అండి. అలాగే మీరు బాగా గమనిస్తే కొన్నిసార్లు బ్యాక్ సైడ్ అనేది బాగా ఉన్నా సరే మనకి ఈ సిక్స్ అనే ప్రాబ్లం వస్తుంది కదండి. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి వోల్టేజ్ డ్రాప్ అండి. మనం ఏదైతే మిషన్స్ అనేది యూస్ చేస్తున్నామో ఆ యొక్క మిషన్స్కి ఖచ్చితంగా స్టెబిలైజర్ అయితే మాత్రం ఉండాలి అండి. మనకి వచ్చేసి జాక్ అలాగే వీగార్డ్ అనేసి అయితే మాత్రం ఉంటాయి అండి. మీరు వీగార్డ్ కన్నా మీరు జాక్ మిషన్ కానీ యూస్ చేస్తే జాక్కి ఇలా సపరేట్గా ఒక స్టెబిలైజర్ అయితే ఉంటుంది అండి. అదైతే తీసుకోండి. నాకు వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అయితే పడింది అండి. అలాగే మనకి వన్ ఇయర్ వచ్చేసి వారంటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే మీరు ఏ కంపెనీ మిషన్ అయితే యూస్ చేస్తున్నారో ఆ కంపెనీ స్టెబిలైజర్ అనేది యూస్ చేస్తేనే మీకు బెస్ట్గా అయితే మాత్రం ఉంటుంది అండి. అలాగే మీరు చూసుకుంటే ఏదైతే ప్లగ్ పాయింట్స్ ఉంటాయో ప్లగ్ పాయింట్స్కి అనేది ఈ విధంగా కనెక్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది అండి. ఈ యొక్క వీడియో మీ అందరికీ యూజ్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. ఈ యొక్క స్టెబిలైజర్ అనేది యూజ్ చేయడం వల్ల మనకి వోల్టేజ్ ఒక్కొక్కసారి ఎక్కువ వచ్చి ఒక్కొక్కసారి తక్కువ అయితే వస్తుంది కదా కరెంటు, అది మనకి స్టెబిలైజర్ ఏదైతే ఉంటుందో అది మనకి కంట్రోల్ చేసి మిషన్కి బాగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు డైరెక్ట్గా కానీ పెట్టేస్తే మీకు ఈ సిక్స్ అనే ప్రాబ్లం అయితే వచ్చేస్తుంది ఏంటి, కరెంట్ ఎక్కువగా తక్కువగా వచ్చేటప్పుడు. సో ఆ యొక్క ప్రాబ్లం వచ్చేటప్పుడు కొన్నిసార్లు మిషన్స్ కూడా రిపేర్ అయితే మాత్రం వచ్చేస్తాయి ఏంటి. సో మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకొని కొనుక్కునేటప్పుడు మనం ఏదైతే స్టెబిలైజర్ ఉంటుందో దాని గురించి అయితే ఆలోచించద్దు. ఈ యొక్క వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.